హాయ్ అండి, బాగున్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు panasapottu curry ఎలా వండుకోవాలో చూపిస్తున్నా. చాలా కమ్మగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసేయండి. ఇది రైతు బజార్లో అమ్ముతారండి. మనకి పనసకాయ ఉంటుంది కదా, మరి ముగ్గిపోయిన కాయ కాకుండా కొంచెం లేతకాయ తీసుకుని తొక్క చెక్కేసి పసుపు రాసి ఇలా గుండలాగా కొట్టిస్తారు, పొట్టులాగా. ఎప్పుడైనా సరే రైతు బజార్లో తెచ్చుకున్నప్పుడు ఆల్రెడీ వాళ్ళు కొట్టి ఉంచిన ముక్కలు కాకుండా చక్కగా ఒక కాయని చెక్కించుకుని ఇలా ముక్కలు కట్ చేయించుకుని తెచ్చుకుని వండుకుంటే భలే ఉంటుందండి కమ్మగా. మీరు నిలవది అమ్మేస్తూ ఉంటారు. ఉదయం ఒకసారి సాయంత్రం మాట వెళ్ళినప్పుడు ఏం అవుతుందంటే మనకి ఉదయందే పొట్టు కొట్టేసి అదే అమ్మేస్తూ ఉంటారు. అది బాగోదండి టేస్ట్. అప్పటికప్పుడు కొట్టించుకుని తెచ్చుకుంటే మనకి అలా వండేసుకుంటే భలే రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆకుకూరలు కడుక్కునే విధంగా కడిగేసుకుని దాన్ని రెండు మూడు సార్లు ఇప్పుడు పసుపు వేసేసుకుని అర స్పూన్ వరకు బాగా ముక్కలకు పట్టించేయాలండి. అప్పుడు వగరు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. మరి మునిగే విధంగా కాకుండా ఇలా ముక్కలకి సమానంగా నీళ్లు వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక పొంగు రావాలండి. ఇలా ఒక పొంగు రాగానే చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు పొంగు వచ్చిన తర్వాత ఇలా కలుపుకుని ఉడికించుకుని ఇది పక్కకు తీసేసుకోవాలి. మీకు పెద్దది ఉంటే కనుక స్ట్రైనర్ అందులో వేసేసుకుని చక్కగా నీరంతా ఓడిపోయిన తర్వాత ముక్కలు ఇలా పక్కకు తీసేసుకోవచ్చు. ఇక్కడ నాకు లేదు కాబట్టి నేను ఇలా చిల్లులు గరిటతో ఇలా కొంచెం కొంచెం వేసేసుకుని తీసేసుకున్నాను. ఇది చల్లారుతుంది. ఈ లోపల ఇందులోకి చింతపండు నానబెట్టుకోవాలి. మరి ఎక్కువ పులుపు ఉండకూడదండి. మనం ఈ కూరలో లైట్గా పులుపు ఫ్లేవర్ తగిలే విధంగా ఇలా ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు అర కేజీకి నానబెట్టేసుకున్నాం. అంటే అర కేజీ పనసపొట్టుకి. ఇప్పుడు ఆవపిండి కోసం అర కేజీకి రెండు స్పూన్ల ఆవాలు కళాయిలో వేసేసుకుని కొంచెం చిటపట్లాడిన తర్వాత దించేసుకుని పొడి పట్టుకోవడానికి ఇలా మిక్సీ జార్లో వేసేసి పొడి పట్టేసుకోవాలి. అయితే నేను చల్లారబెట్టుకోవడం కోసం కొరగిన్నెలో వేసేసుకున్నాను. రెండు ఉప్పు కళ్ళు వేసేసుకుని ఇది మెత్తగా పొడి పట్టేసుకోవాలి. ఈ చింతపండుని గుజ్జు తీసేసుకోవాలి. ఈ ఆవపిండి పట్టుకున్నాం కదండి, అది ముద్దలా కూడా వేసి వేసుకోవచ్చు. మీరు పులిహోరకి ఎలా అయితే వాటర్లో నానబెడతామో అలా చక్కగా నూరేసుకుని ముద్దలాగా వేసుకోవచ్చు నీళ్ళు తీసేసి. మనం ఇలా ఆవపిండి వేసుకోవడం వల్ల ఇది నిలవ ఉంటుందండి. ఎప్పుడైనా ఆవపిండి స్టోర్ చేసుకోవాలంటే చక్కగా ఉప్పు వేసేసి ఒక డబ్బాలో మిక్సీ పట్టేసుకున్నది వేసేసుకుంటే చక్కగా నిలవ ఉంటుంది, చేదెక్కదనమాట. ఇంక ఇందులో వేరుశెనగ పలుకులు చాలా మెయిన్ అండి. అలా గుప్పుడు వేరుశెనగ పలుకులు వేయించి తీసేసి ఇప్పుడు ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఆరేడు వేసుకుని కరివేపాకు వేసి చక్కగా ఒక స్పూన్ ఇంగువ వేసుకుని అది చక్కగా వేయించేసుకోండి. మంచి రుచి వస్తుంది అనమాట ఇంగువ వేస్తే ఈ కూరకి. ఇంకా అలా చింతపండు గుజ్జు కొంచెం పసుపు వేసి ఇంత అల్లం ముక్క తీసుకుని ఇలా తురుముకునేది ఉంటే తురుము వేసుకుని వేసుకోండి, లేదంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకోండి. ఇలా కొంచెం ఈ పులుపుకి సరిపడా సాల్ట్ వేసుకుని చక్కగా నూనె తేలే వరకు ఉడికించుకోండి. పులిహోరకి ఎలాగైతే నూనె తేలుతుందో ఆ విధంగా తేలాలి. ఇప్పుడు ఏమైనా వాటర్ ఉంటే ముక్కల్లో చక్కగా వాటర్ అంతా పిండేసి ఇందులో వేసేసుకోండి.
ఇలా వాటర్ పిండేసుకుని వేసుకోవడం వల్ల పొడి పొడిలా ఆడుతూ వస్తుందండి మనకి కూర. ఇంకా ఆవు పిండి మిక్సీ పట్టుకుంది కదా, అది వేసేసుకోండి. దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని చక్కగా అలాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుని ఒక మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత చిన్న మంట మీదని పెట్టేసి మూత పెట్టేసేయండి. ఒక పది నిమిషాల తర్వాత అలా కలుపుకుంటూ కొంచెం కరివేపాకు వేసుకుని, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశెనగ పలుకులు వేసుకుని ఒక రెండు నిమిషాలు కలుపుకుని పక్కకు దించేసుకోవడమే. అంతేనండి, పనసపొట్టు కూర రెడీ అయిపోయింది. చక్కగా రైతు బజార్లో దొరుకుతుంది కాబట్టి, అమ్ముతున్నారు కాబట్టి తెచ్చుకుని వండేసుకోండి. టేస్ట్ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ పనసపొట్టు ఎలా తయారు చేయాలో వీడియో తీయలేకపోయాను, దానికి సారీ అండి. మరి నేను ఈసారి రైతు బజార్కి వెళ్ళినప్పుడు చక్కగా వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.